సంకల్పం కలిగింది ఎక్కడో విశ్వచేతన యొక్క అంతరాళాలలో. ఈ Secret Doctrine మనం నేర్చుకోదలుచుకున్నప్పుడు కొన్ని విషయాలు మళ్ళా కాస్త మనం సింహావలోకనం చేసుకుని ఇవాళ నుంచే కాస్త గంభీరంగా, కాస్త సీరియస్గా ఒక విద్యార్థి యొక్క మనస్తత్వంతో Secret Doctrine దగ్గరికి ఎంటర్ అవుదాం. విద్యార్థి యొక్క మనస్తత్వము అంటే వినుతోంది, ఇదివరకు మనకి తెలుసున్న దానితో పోల్చి చూసుకోకుండా మొత్తము ముందు సమగ్రంగా విని దాని తర్వాత దాని గురించి ఒక అవగాహన ఏర్పరచుకోవడం ముఖ్యంగా అది మనకి కావాల్సింది ఇప్పుడు. రెండోది ఏంటి అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరం పృథ్వీ మీదే ఒక చాలా గొప్ప సంవత్సరం అనుకోవచ్చు. రెండు ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ అయ్యాయి, ఒకటి ఈస్ట్, ఒకటి వెస్ట్. ఒకటి భారతదేశంలో స్టార్ట్ అయింది, ఇంకోటి అమెరికాలో స్టార్ట్ అయింది. అమెరికాలో స్టార్ట్ అయిన దాని యొక్క పేరు థియోసాఫికల్ సొసైటీ, ఇండియాలో స్టార్ట్ అయిన దాని యొక్క పేరు బ్రహ్మ సమాజము. దాన్నే మళ్ళా తర్వాత ఆర్య సమాజంగా మారింది. అంటే బ్రహ్మ సమాజమే ఆర్య సమాజం అన్న ఉద్దేశం కాదు అది. దయానంద సరస్వతి, మేడం బ్లావెట్స్కీ వాళ్ళిద్దరూ ఒకసారి బాంబేలో కలుసుకున్నారు. కలుసుకున్న తర్వాత వాళ్ళిద్దరు మాటల యొక్క సారాంశము Secret Doctrine ఎలా చెప్పబడిందో కాస్త జాగ్రత్తగా మనం చూద్దాం. ఏంటిటా జరిగింది సందర్భం? ఇది ఒక ఉత్తరం. కొంతమంది ఆస్ట్రేలియాలో, అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులు భారతదేశంలో Secret Doctrine అనేటటువంటి పుస్తకం యొక్క పబ్లికేషన్ కూడదు, అటువంటి రహస్యమైనటువంటి విషయాలు సమాజానికి చెప్పకూడదు, ఒక పుస్తక రూపంలో ప్రచురింపబడకూడదు, అది శృతి మాత్రంగానే రావాల్సింది తప్ప, గురుముఖత శిష్యుడు నేర్చుకోవాల్సిందే తప్ప దాన్ని ఒక పుస్తక రూపంలో మీరు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు అని మేము తెలుసుకున్నాము. అందువల్ల ఈ Secret Doctrine ప్రింట్ చేయటానికి ఎడిటింగ్ బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తికి భారతదేశంలోనే కొన్ని హిండ్రన్సెస్ వచ్చాయి. దానికి జవాబుగా అలా ఆగకుండా ఈ పుస్తకం ప్రింట్ అయి తీరాలి అని విదేశాల నుంచి చాలా గొప్ప గొప్ప వాళ్ళు, ఇంక్లూడింగ్ మ్యాక్స్ ముల్లర్, ఉత్తరాలు రాశారు. వాళ్ళ సంతకాలతో ఉన్నటువంటి ఉత్తరం యొక్క రెండు పారాగ్రాఫ్స్ మీకు చదివి వినిపిస్తున్నాను నేను.
Further, we hasten to assure you that it makes but small difference, if any whatever, here in the vast populous West, what anyone or many pundits in India say or threaten to say about the Secret Doctrine, since we believe that although a great inheritance has been placed before the East Indians by their ancestors, they have not seized it. మనం అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఇది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో థియోసాఫికల్ సొసైటీ స్టార్ట్ అయ్యాక పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో Secret Doctrine అనేటటువంటి పుస్తకం పబ్లిష్ అవుతున్నప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది పండితులు ఇటువంటి పుస్తకం ప్రచురింపబడకూడదు అని అన్నప్పుడు వాళ్ళు వాడిన మాటలు చూడండి. నిజమే, ఈ విద్య, ఈ గుప్త విద్య, ఈ బ్రహ్మ విద్య ఏదైనా అనండి దీన్ని, ఈ విద్య నిజంగా వాళ్ళదే, కానీ వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవటం లేదు. వాళ్ళు ఉపయోగించుకున్నప్పుడు దాన్ని మీరు మాకు తెలుపుతానన్నప్పుడు దానికి అడ్డు తగలటం భావ్యం కాదు. ఈ మానసిక స్థితి మనకి ముందు కావాలి. ఏ మానసిక స్థితి? యుగ యుగాలుగా ఏ రహస్యమైనటువంటి శక్తి ఈ జగత్తునంతని ప్రేరేపణ చేస్తుందో అది ఈనాడు జడ జగత్తులో భౌతిక విజ్ఞానంగా రూపొందింది, అదే శక్తి. కానీ భౌతిక విజ్ఞానంగా రూపొందినటువంటి శక్తిని మనం కాస్త అవగాహన చేసుకుంటే ఆ శక్తి యొక్క ప్రభావము ఈనాడు పరమాణువుగా చూస్తున్నాం, పరమాణు శక్తిగా. కానీ ఈ పరమాణు శక్తిని ప్రేరేపించిన శక్తి దగ్గరికి మీరు వెళ్ళదలుచుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా, ఎంత అణుకోగా ఆ శక్తి దగ్గరికి మీకు వెళ్ళాలో ఆ భావన ఈ ఉత్తరంలో వాళ్ళు తెలియజేశారు. ఆ భావన కాకుండా మాకు దాని గురించి తెలుసుకోవాల్సిన పని లేదు, అది మాది కనుక మేము తాళం వేసేస్తాం, దాన్ని ఎవరి దగ్గరికి వెళ్ళనివ్వను అని అంటే, ఐన్స్టీన్ దగ్గరికి కొంతమంది శాస్త్రజ్ఞులు వెళ్ళి, మీరు చాలా గొప్పవారండి, ఇంత అద్భుతమైనటువంటి సిద్ధాంతాన్ని, థియరీ ఆఫ్ రిలేటివిటీని మాకు ప్రతిపాదించారు, ఇచ్చారు అంటే నా గొప్ప ఏం లేదు. ఇది ప్రపంచంలో ఆయన బతికున్నప్పుడు ఐన్స్టీన్ చెప్పిన మాటలు, నేను కాకపోతే ఇంకో పన్నెండుగురు వ్యక్తులు దాన్ని పట్టుకుని ఉండేవారు, కానీ నేను దాన్ని ముందు పట్టుకున్నాను అంతే, అంతకంటే ఇంకేం లేదు, it is in the time అన్నాడు. అలాగా ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల సంవత్సర మధ్యలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి యొక్క ఆవిర్భావం, రకరకాలుగా దాన్ని వర్ణించారు వాళ్ళు. కానీ సీక్రెట్ డాక్ట్రిన్లో దాన్ని గుప్త విద్యగా చెప్తుంది ఆవిడ. ఆ పేరుని మనం ఇక్కడ ఉపయోగిద్దాం. ఈ గుప్త విద్య యొక్క ప్రాకాట్యము ఈ ఐదు సంవత్సరాల్లో జరగాలి. ఈ ఐదు సంవత్సరాలలో ఈ గుప్త విద్య యొక్క ప్రాకాట్యము జరగాలి అంటే దానికి తగిన వాతావరణం ఏర్పడి ఉండాలి ముందు ప్రకృతిలో.
దానికి తగిన వాతావరణం ఏర్పడి ఉన్నప్పుడు ఎవరి ద్వారా గుప్త విద్య కిందకి దిగుతుంది, ఎవరి ద్వారా ఈ ఆధ్యాత్మిక శక్తి యొక్క సమగ్రమైనటువంటి స్వరూపము మనుషులందరి చేత దాన్ని ఉపయోగించుకునేటట్టు చేయించగలిగేటటువంటి సామర్థ్యము ఎవరి ద్వారా వస్తుందో మనకి తెలియదు. కానీ దానికి తగిన వాతావరణం ఎలా వస్తుందంటే ఈ డిస్కషన్స్ వల్ల వస్తుంది. ఈ డిస్కషన్స్ మనం ఎప్పుడైతే ఆ మూడ్లో చేసుకుంటామో, ఒక అవతరణ యొక్క మూడ్లో ఒక డిసెంట్ జరుగుతుంది, ఒక అవతరణ రాబోతుంది అనేటటువంటి మానసిక స్థితిలో ఉండి ఈ క్లాస్లో అటెండ్ అవ్వండి మీరు. అది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏం చెప్తుంది అంటే బ్లావెట్స్కి ఈ Secret Doctrine ఈ పుస్తకంలోనే ఉందేమో అని మీరు అపోహపడుతున్నారు. Secret Doctrine పుస్తకంలో లేదు. అసలైన నిజమైన సీక్రెట్ అది. మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మనం Secret Doctrine చదువుతున్నాం కనుక ఈ Secret Doctrine పుస్తకం ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి మన ఇళ్లలో పెట్టేసుకుంటే Secret Doctrine మనకు వచ్చేస్తుందేమో అనుకుంటే రాదు. సైన్స్ పుస్తకాలలో లేదు. సైన్స్ ఏం చెప్తుంది? విజ్ఞానం బాహ్య జగత్తులో ఉన్నటువంటి ప్రాకృతిక నియమాలను మనం ఎలా ఉపయోగించుకుంటాం, ఆ ప్రాకృతిక నియమాల్ని మనం ఎక్కడ ఉపయోగించుకుంటున్నాం? మొట్టమొదట ల్యాబొరేటరీలో ఉపయోగించుకుంటాం. మనం ఒక ప్రయోగశాలలో ఉపయోగించుకుంటాం. ప్రయోగశాలలో అనేక ప్రయోగాలు మనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ విధమైనటువంటి కర్మకాండ కనుక మనం చేస్తే దాన్ని మనం ఎక్స్పెరిమెంట్స్ అంటాం. ఆధ్యాత్మిక భాషలో కర్మకాండ అంటాం. ఒక విశిష్టమైనటువంటి కర్మకాండ కనుక మనం చేస్తే దానికి ఈ విధమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి అని ఎప్పుడైతే మనం తెలుసుకోగలుగుతామో దాన్ని నియమము అంటాం. అలాగే ఆధ్యాత్మిక జగత్తులో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఎక్కడుంటాయి? పుస్తకాల్లో లేవు. ప్రయోగశాలలో కనుక ఆ నియమాన్ని మీరు ఉపయోగిస్తే, ప్రయోగశాలలో ఆ ఫలితాన్ని కనుక మీరు ఉపయోగించుకుంటే, దాన్ని అనేక సార్లు అదే ఫలితాన్ని కనుక మనం పొందగలిగితే ప్రపంచానికి అందజేయవచ్చు. ఇంచేత మనం Secret Doctrine చదువుతున్నప్పుడు మనకి మొట్టమొదట ఒక ప్రయోగశాల కావాలి. We need a laboratory. ఒక ప్రయోగశాల లేకుండా నిరూపణ అనేది జరగలేదు. ఒక సిద్ధాంతం చెప్తాం మనం, అంధ ఆత్మ ఒక శక్తి, ఆ శక్తికి అనేక రూపాలు ఉన్నాయి అని ఒక సిద్ధాంతం చెప్తున్నాం మనం. కరెక్టే, శక్తి ఉంది, ఆత్మ ఉంది. ఆ ఆత్మ యొక్క శక్తి ఎలా ఉంటుంది అని మనకి తెలియాలి అంటే ఒక ప్రయోగశాల కావాలి. ప్రయోగశాల కావాలి అంటే వచ్చింది ప్రాబ్లం. ఇప్పుడు మీరేదో Secret Doctrine గురించి చెప్తారంటే మేమందరం పరిగెట్టి వచ్చేసాము ఏముందిలే అని. ఇప్పుడు మీరందరూ ప్రయోగశాల నిర్మించుకోవాలంటున్నారు. మీరు ప్రయోగశాల నిర్మించుకోవాలంటే ముందు భూమి కావాలి కదా, ఆపరేటర్స్ కావాలి కదా, ఎక్విప్మెంట్ కావాలి కదా, పరికరాలు కావాలి కదా. ఇవంతా నేను ఎక్కడి నుంచి తెచ్చేది? ఇది ఒకవేళ దొరికినా ఇంతవరకు మేము ఎక్కడా వినలేదు అసలు. ఆధ్యాత్మిక పరికరాలు దొరికేటటువంటి కంపెనీ ఒకటి ఉంది. ఆ కంపెనీకి మీరు ఇన్వాయిస్లు పెట్టేసి, ఇండెంట్లు పెట్టేసి త్రూ ప్రాపర్ ఛానల్ కనుక మీరు పంపించుకుంటే దానికి కావాల్సిన పరికరాలన్నీ మనకు వస్తాయి అంటే ఆ ప్రయోగశాల గురించి మనం చాలా దూరం వెళ్ళక్కర్లేదు. ఆ ప్రయోగశాల మన దగ్గరే ఉంది. ప్రయోగశాలతోనే పుట్టాం మనం. అసలు మన శరీరమే ఆ ప్రయోగశాల. ఏ విధమైనటువంటి పరికరాలు మీకు అక్కర్లేదు. మీ శరీరాన్ని కరెక్ట్గా ఉపయోగించుకోవటం నేర్చుకోండి. ఏ విధంగా అయితే ఒక వైజ్ఞానికుడు ప్రయోగశాలలో తన పనిముట్లను జాగ్రత్తగా ఉంచుకుని వాటిని ఎలా ఉపయోగించుకుంటున్నాడో, అదే విధంగా ఈ శరీరము అనేటటువంటి ప్రయోగశాలని మనం జాగ్రత్తగా కనుక ఉపయోగించుకోగలిగితే శరీరములో చూసిన ఈ ప్రయోగశాలలో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా ఈ విరాట్ విశ్వంలో, ఈ బ్రహ్మాండంలో మనకి కనిపిస్తాయి అని చెప్తోంది Secret Doctrine. అంచేత ఈవిడిక్కడ ఏమని పదం వాడింది అంటే, she also tells him, Colonel Olcott Madam బ్లావెట్స్కీతో పాటు ఈ థియోసాఫికల్ సొసైటీని స్థాపించాడు. అతనికి ఉత్తరం రాస్తుంది Secret Doctrine రాస్తున్నప్పుడు ఆవిడ, she also tells him in another letter of approximately the same time that the secret doctrine grows grows grows. మూడు సార్లు వాడింది. మూడు సార్లు ఎందుకు వాడాలి అన్నది మనం కిందటి క్లాస్లో చదువుకున్నాం. ఇంకొకసారి దాన్ని గుర్తు చేస్తాను నేను. మూడు అనే పదము, ముఖ్యంగా నాలుగు, మూడు, రెండు అనేటటువంటి సంఖ్యలు ఆధ్యాత్మిక ప్రయోగాలలో చాలా ఎక్కువ ఉపయోగిస్తాం. ప్రయోగాలు అనే పదం వాడుతున్నాను, ఎందుకు నేను వాడుతున్నాను చూడండి. ఇక్కడ నుంచి మీరు వెళ్ళాక ఈ ప్రయోగాలు మీరు చేయండి. You do the experiments. ఉత్తినే కబుర్లేం కావు ఇవంతా కూడా. యాక్చువల్ గా మీరు సాధన కనుక చేస్తే, సాధన అనేది ప్రయోగం చేయడానికి ఇంకో మాట వాడతాం మనం. ఇంటికి వెళ్ళి ఎక్స్పెరిమెంట్ చేయండి. ఎక్స్పెరిమెంట్ చేసి ఆ ఫలితాలు పొందాలి అంటే నాలుగు, మూడు, రెండు అనేటటువంటి సంఖ్యల్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎలా అర్థం చేసుకోవాలి, ఏమని అర్థం చేసుకోవాలి అనేటప్పుడు ఇలా రాశాను అనుకోండి నేను, నో అని చదువుతారు మీరు, కరెక్టే, అది ఏమీ తప్పులేదు, నో అంటే కాదు అని. కానీ కెమిస్ట్రీ స్టూడెంట్ దాన్ని చూశాడంటే వాడు నో అని చదవడు, దాన్ని నైట్రస్ ఆక్సైడ్ అని చదువుతాడు వాడు. చదివిన తర్వాత నైట్రోజన్ అనేటటువంటి తత్వం యొక్క లక్షణాలు, ఆక్సిజన్ అనేటటువంటి తత్వం యొక్క లక్షణాలు, అవి రెండు కలిస్తే వచ్చేటటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో వాడు ముందే దర్శనం చేయగలుగుతాడు. తర్వాత దానికి తగినట్టు ఫలితాలు వస్తున్నాయా లేదా, రాకపోతే ఎందుకు రావటం లేదు అనేది చూసుకుంటున్నట్టే మనము ఈ మూడు అనేటటువంటి సంఖ్యను ఉపయోగిస్తున్నప్పుడు ఆ మూడు అంటే ఏంటో తెలుసుకోవాలి. ఏమని చెప్పుకున్నాం మనం లాస్ట్ క్లాస్లో అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, నిద్రావస్థ, ఇవి మూడు అవస్థలు ఉన్నాయి. ఈ మూడు అవస్థలలో మామూలుగా మనం నిత్య జీవితంలో చాలా ప్రాముఖ్యత దేనికి ఇస్తున్నాం? జాగ్రత్త అవస్థకి ఇస్తున్నాం. అసలు ఏం చెప్పినా కూడా మనం జాగ్రత్త అవస్థకి సంబంధించినటువంటి రిఫరెన్స్ పాయింట్తోనే మాట్లాడతాం. మెలకువగా ఉన్నప్పుడు నేను, మెలకుగా ఉన్నప్పుడు నేను చేసేటటువంటి పనులు, మెలకుగా ఉన్నప్పుడు నాకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు, వీటి గురించి మనం ఎక్కువ చర్చించుకుంటూ ఉంటాం. కానీ మెలకుగా లేనప్పుడు ఉన్నటువంటి ఒక స్థితి ఉంది, సూక్ష్మ స్థితి అని చెప్పుకున్నాం మనం, స్వప్న స్థితి అని. ఇది కాకుండా నిద్రాస్థితి అని చెప్పుకున్నాం. డీటెయిల్స్లోకి ఇవాళ మనం వెళ్ళకపోయినా ఆధ్యాత్మిక ప్రయోగశాలలో మనము మన ఇళ్లలో ప్రయోగం చేసుకుంటున్నప్పుడు మీ ప్రయోగాలు నిద్రాస్థితి నుంచి మొదలెట్టాలి. అందుకే Bhagavad Gita లో కూడా రెండో అధ్యాయంలో సాంఖ్యయోగంలో, అంటే సంఖ్యల గురించి చెప్తున్నటువంటి యోగంలో, యానిషా సర్వభూతేషు తస్యాం జాగర్తిర్ సంయమి, రాత్రిని ఉపయోగించుకోవటం నేర్చుకోండి. రాత్రిని ఉపయోగించుకోవటం నేర్చుకోండి అంటే ఎలా ప్రయోగం చేయాలి అనేటటువంటి ప్రశ్న ఉదయిస్తుంది మనకి. కొంచెం ఇక్కడ జాగ్రత్తగా వినండి. దీన్ని మీరు ఇవాళ నుంచే ప్రయోగాలు చేయటం మొదలెట్టండి. ఒక రీసెర్చ్ సెంటర్ లాగా మనం దీన్ని డెవలప్ చేసుకుని మన అనుభవాలు కూడా ఒక అరగంట సేపు చర్చించుకుందాం నెక్స్ట్ క్లాస్ నుంచి. విత్తనం నాటుతాం మనం. ఎక్కడ నాటుతాం? చీకట్లో నాటుతాం, భూమిలో నాటుతాం. ఎటువంటి భూమిలో నాటాలి మీరు? ఏ భూమిలో పడితే ఆ భూమిలో నాటారనుకోండి మొలకెత్తదు. ఒకవేళ మొలకెత్తిన విత్తనం ఏ అద్భుతమైన రీతిలో ఎదగాలో అంత అద్భుతమైనటువంటి రీతిలో ఎదగదు. దానికి సాగు చేసుకోవాలి, ముందు భూమిని పరిష్కారం చేసుకోవాలి, పరిష్కరించుకోవాలి, సంస్కారవంతం చేసుకోవాలి అని టెక్నికల్ వర్డ్ వాడతాం మనం ఆధ్యాత్మిక భాషలో. సంస్కారవంతులగుట లేకపోతే సంస్కరింపబడుట అంటే అర్థం ఏంటి? సంఘ సంస్కర్తలను మనం మాట్లాడుతూ ఉంటాం కదా, జాగ్రత్త అవస్థలో ఉన్నట్టే. జాగ్రత్త అవస్థలో సంఘ సంస్కరణ ఎలా జరుగుతుందో నిద్రావస్థలో మన్ని మనం సంస్కరించుకోవాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది ఈనాడు? ఎప్పుడైతే మనం మనని మనము సంస్కరించుకోవటం మానేశాము, ఏ విధంగా అయితే ఒక పొలం బీడు బారిపోతుందో, కలుపు మొక్కలు, పనికిరాని మొక్కలు, పనికిరాని చెత్తా చెదారం ఎలా పోబోతుందో జాగ్రత్త అవస్థలో అదే జరుగుతుంది. ఈనాడు ఉన్నటువంటి మొత్తము బాధకి కారణం ఏంటి అంటే నిద్రావస్థని మనం కరెక్ట్గా ఉపయోగించుకోవటం లేదు, అసలు ఉపయోగించుకోవటం లేదు. దాని గురించి మనకి తెలియదు కూడా ఎలా ఉపయోగించుకోవాలో. కానీ ఆధ్యాత్మిక Secret Doctrine, గుప్త విద్య ఏం చెప్తుంది అంటే ఈ జాగ్రత్త అవస్థ మొత్తము కూడా నిద్రావస్థలో ఉన్నటువంటి సంస్కార సంస్కారాల యొక్క పుష్పించుటానండి, వికసించుటానండి, లేకపోతే గ్రోత్ అనండి. అంటే మనం మెలకుగా ఉన్నాం, రాత్రి నిద్రపోయాం, రెండో రోజు మనం నిద్రలేచాం అంటే కారణం ఏమిటి అంటే ఈనాడు మనం నాటుకున్నటువంటి సంస్కారాలు కదా, Secret Doctrine ప్రకారం అయితే మనం ఖనిజ రూపంలో ఉన్నప్పుడు నాటుకున్న సంస్కారాల దగ్గర నుంచి ఇవాళ ఈ క్షణం వరకు నాటుకుంటున్నటువంటివి, నిద్రపోయేటప్పుడు కూడా నాటుకుంటున్నటువంటి సంస్కారాలన్నిటినీ కూడా ప్రోధి చేసుకుంటున్నాం. కరెక్టే. కానీ అసలు ఈ ఉద్దేశంతో మనం జీవిస్తున్నాం. మనం కొన్ని సంస్కారాలు నాటుకుంటున్నాం. ఇప్పుడు గడ్డి ఉంది, పిచ్చి గడ్డి, దానికి మనం నాటుకోక్కర్లేదు, అదే పెరుగుతుంది. మన జీవితాల్లో కూడా అలాగే గడ్డలు పెరుగుతున్నాయి, ఏమీ జరగటం లేదు. అంచేత ఈ Secret Doctrine మనం చదువుతున్నప్పుడు నిద్రా స్థితిలో సంస్కారాన్ని ఎలా నాటుకోవాలి అనేటటువంటిది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఎలా నాటుకోవాలి అనే దానికి Secret Doctrine జవాబు చెప్తుంది చివరిలో. ఎలా నాటుకోవాలి అనే దానికి చాలా స్పష్టమైనటువంటి ఉదాహరణ రెండు కథల రూపంలో మనం తెలుసుకోవచ్చు. నిత్య జీవితంలో చాలా గొప్ప వ్యక్తులు వాళ్ళు. ఒకళ్ళు, వాళ్ళిద్దరూ కూడా విదేశీయులే. ముఖ్యంగా నేను విదేశీ ఎగ్జాంపుల్సే ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాను అంటే, వివేకానందని కూడా మనం వివేకానందాన్ని ఒప్పుకో ఎప్పుడు ఒప్పుకున్నాం అంటే చికాగో అడ్రస్ తర్వాత. అంతవరకు మనం వివేకానందని ఒప్పుకోలేదు, క్వశ్చనే లేదు. అంచేత ముందు ఇద్దరు విదేశీయుల గురించి మనం మాట్లాడుకుని వాళ్ళు ఒప్పుకున్నారు ఇలా నాటవచ్చు అని మనం మాట్లాడుకుంటే బాగుంటుంది ఒకటి. రెండు, వాళ్ళు తన అనుభవాలని ఎంత స్పష్టంగా ఎక్స్ప్రెస్ చేయగలరో అంత స్పష్టంగా మన యోగులు ఎక్స్ప్రెస్ చేయలేదు. ఎక్స్ప్రెస్ చేయలేదు అంత తప్పేమో, మనం వాళ్ళని సవ్యంగా అర్థం చేసుకోలేకపోయాం. రెండు ఉదాహరణలు. ఒకటి పాల్ బ్రంటన్, రమణ మహర్షి శిష్యుడు అతను. రెండో అతను ఎడ్గార్ కేసీ. వీళ్ళు ఈ సంస్కారాన్ని ఎలా నాటుకోవాలి, నాటుకున్న తర్వాత ఎలా గొప్పవాళ్ళం అవ్వచ్చు అనేటటువంటిది వాళ్ళ జీవితాల్లో వాళ్ళు నిరూపణ చేసుకోవటమే కాకుండా, ఎడ్గర్ కేసీ అనేటటువంటి ఆ మహా వ్యక్తి ఎంత ఎత్తుకెదిగాడు అంటే ఈ నాటు కోసుకో అనేటటువంటి సిద్ధాంతంలో, మీరు ఇండియా నుంచి ఉత్తరం రాస్తారు ఆయనకి, నాకు ఫలానా వ్యాధి ఉంది. మొన్న మొన్ననే నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ టూలో చనిపోయాడు అతను, ఎడ్గార్ కేసీ అనేటటువంటి వ్యక్తి. మీరు ఇండియా నుంచి ఉత్తరం రాస్తారు, నాకు చాలా బాధగా ఉంది, నాకు ఈ రోగం ఉంది, దయచేసి మీరు నాకు ఏదైనా నివృత్తి మార్గం తెలపండి అని. ఆయన అక్కడ కళ్ళు మూసుకుంటాడు ఈ ఉత్తరం అందుకున్నాక. ముఖ్యంగా ఈ ఉత్తరాల సంఖ్య ఆయనకి సెకండ్ వరల్డ్ వార్ పూర్తయ్యాక చాలా. దాని తర్వాత మొదలెట్టాడు కథ. రోమ్ నగరంలో ఒక మున్సిపల్ ఆఫీసర్గా ఉండేవాడు ఆయన. మున్సిపల్ ఆఫీసర్గా ఉంటే ఇప్పుడు మన బాధలన్నీ మనం పడుతున్నాం కదా, మన రోడ్లు అవి కూడా. ఆయన మున్సిపల్ ఆఫీసర్ కనుక మున్సిపాలిటీ ఆఫీసర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే మేము అనుకోకండి, మామూలుగా జరిగిన సంఘటన చెప్తున్నాను నేను. ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాక చెప్పేవాళ్ళట, ఇలా బాధగా ఉంది మాకు, ఈ సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ విధంగా సామాజిక పరమైన ఇబ్బందులు ఉన్నాయని వినిపించుకునేవాడు కట్ట. చివరి చివరికి ఈ జన్మలో చెవుడు వచ్చింది అన్నాడు. సంస్కారగతంగా వ్యాధులు వస్తాయి తప్ప భౌతికమైనటువంటి కారణాలుగా వ్యాధులు రావు అని Yoga వాసిష్టం చాలా స్పష్టంగా చెప్తుంది. Secret Doctrine దాన్నే కాంప్లెక్సెస్ అండ్ ఫోబియాస్ అని చెప్పింది Secret Doctrine లో బ్లావెట్స్కి. ఎనీమియా వచ్చింది ఒకతనికి, బ్లడ్ లెస్నెస్, దానికి అదే కారణం చెప్తాడు ఎడ్గర్ కేసీ. గ్లేడియేటర్ గా నువ్వు రోమ్ నగరంలో ఉన్నప్పుడు, గ్లేడియేటర్ అంటే పూర్వకాలంలో రోమ్ నగరంలో ఆ రాజులు పనిచేస్తున్నప్పుడు వాళ్ళ వినోదం కోసం వాళ్ళు ఏం చేసేవారంటే సింహాన్ని ఒక మనిషిని వదిలేసేవారు అన్నాడు వీడు. మనిషి సాధారణంగా చచ్చిపోయేవాడు, అది పీక్కుని ఆ మనిషిని తింటూ ఉంటే ఆనందించేవారు చూసి. నువ్వు ఆ విధానమైనటువంటి పని చేసావు కనుక ఈనాడు నీ శరీరంలో నెత్తురు లేదు అన్నాడు. ఈ నాటు పోసుకో అనేది ఎంత జాగ్రత్తగా మనం జీవించాలో చెప్తుంది. అది మనం పట్టించుకోవటం లేదు అసలు. మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నామంటే మన సంస్కారాలు చాలా గొప్ప అన్నమాట. అసలు ఇలాంటి పనులు మనం చేస్తున్నా మనం ఇంకా ఆనందంగా ఉన్నాము అంటే. ఎడ్గర్ కేసీని ఒకసారి అది కావాలి మాకు ముందే చెప్పన్నారట చాలా మంది. సరే చాలా బాగుంది, ఇలాంటి చాలా కథలు ఉన్నాయి ఆయన గురించి. ముఖ్యంగా ఆయన కూడా అద్భుతమైనటువంటి మార్పులు జరుగుతారు అని ప్రిడిక్షన్ ఉంది ఆయనది. ఆయన్ని వీరు అడిగారు, నువ్వు అసలు ఎలా చెప్పగలుగుతున్నావు ఇదంతా, ఏ సంస్కారం వల్ల మరి నీకు ఈ శక్తి వచ్చింది అంటే, ముందు ఎడ్గర్ కేసీ యొక్క బ్యాక్గ్రౌండ్ మీరు చూడండి ఎంత. అతను కేవలము ఐదో తరగతి వరకు చదివాడు చదివాడు ఎడ్గర్ కేసీ. తర్వాత ఒక ఫోటోగ్రఫీ దుకాణం పెట్టుకున్నాడు. జీవనయాపన జరుగుతుందంటే నార్మల్ గా. అతను చిన్నప్పుడు జరిగినటువంటి కొన్ని అద్భుతాలు ఏంటి అంటే, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మీరు కూడా ఇది ట్రై చేసి చూడండి, ప్రయోగశాలను చెప్పుకున్నాం కదా. అతనికి ఆ ఇంగ్లీష్ పుస్తకంలోని సిఏటి క్యాట్ ఆర్ఏటి ర్యాట్ అని అంతా ఉంటాయి కదా, అవి కంటతా రావటం లేదట. వాళ్ళ అమ్మని అడిగట, నాకు ఇది గుర్తుండటం లేదమ్మా అని. చిన్నవాడు ఆరేళ్ళు ఏడేళ్ళు అప్పుడు ఎడ్గర్ కేసీకి. అంటే తలడా కింద పెట్టుకో పుస్తకం పడుకో అందిట. తూచా తప్పకుండా చదవటం మానేసి ఎడ్గర్ కేసీ చిన్నతనంలో ఆ పుస్తకాన్ని తలడా కింద పెట్టుకున్నట్ట. నెక్స్ట్ డే లేచాడు, పుస్తకం అంతా అప్పచెప్పేశాడు. ఈ మెథడ్ ఏదో బాగుంది, ఇది చూడండి. ఇది ఆయన చిన్నతనంలో జరిగిన కొన్ని సంఘటనలు, కానీ ఆయనకి తెలియదు అది ఇంత ఏంటో, ఇది ఒక మ్యాజిక్, ఇది ఒక వింత అని. ఫోటోగ్రఫీ దుకాణం పెట్టుకున్నటువంటి ఆ ఎడ్గర్ కేసీకి ఒకసారి గొంతుకు పోయింది, గొంతుకు నొప్పి వచ్చింది, మాట పడిపోయింది. అనేక వైద్యాలు చేయించారు అక్కడ.
గొంతుకు రాలేదు. అప్పుడే అమెరికాలో మెస్మెరిజం అనేటటువంటి మాట ప్రాచుర్యం పొందుతోంది. ఇప్పుడు హిప్నటిజం అనేటటువంటి మాట ఎలా ప్రాచుర్యం పొందుతోందో ఆ కాలంలో, ఇదంతా ఎప్పుడు nineteen hundred ten nineteen hundred eleven ప్రాంతంలో ప్రాచుర్యం పొందుతూ ఉంటే ఒక మెస్మరిస్ట్ వచ్చేట ఇతని స్టూడియోకి వచ్చి, నేముంది నువ్వు ఇలా పడుకో అన్నాడు. పడుకున్నాడు. Nothing happened. లే నీకు అన్నాడు. తగ్గిపోయింది నీకు నొప్పి, లే అన్నాడు. లేవలేదు. తర్వాత తనంతా తనే గాబరా పడి మెస్మరిస్ట్ చాలా కుదిపి అతన్ని ఏమైపోయాడో ఏమో అనుకుని లేపితే గొంతుకు రాలేదు. తర్వాత వాళ్ళిద్దరూ కూర్చుని చర్చించుకుని, ఓ పని చేస్తాను, నేనేమన్ను, నిన్ను మళ్ళా నేను మెస్మరైజ్ చేస్తాను, నువ్వు మళ్ళా అచేతన స్థితికి వెళ్ళిపో, వెళ్ళిపోయినప్పుడు క్యూర్ your self అని నేను నీకు సజెషన్ ఇస్తాను, ఆ సజెషన్ ఇస్తే ఏమవుతుందో చూద్దాం అన్నట్ట. సరే చూద్దాం అన్నట్ట. పడుకున్నాడు, ఆ మెస్మరైజ్ అయ్యాడు. అయిపోయిన తర్వాత ఈ మెస్మరిస్ట్ ఏం చేశాడు అంటే క్యూర్ your self కేసీ అన్నట్ట. సడన్ గా అతని గొంతుకు దగ్గర విపరీతమైన రక్త ప్రవాహం కనిపించి ఎర్రబడిపోయి ఓ ఐదు నిమిషాల తర్వాత అతను లేస్తే మనం మామూలుగా మాట్లాడటం మొదలెట్టేట. ఈ విధంగా జరిగింది ఆ సంఘటన. ఈ సంఘటన ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానో జాగ్రత్త వినండి. సంస్కారాలు ఎలా ఏర్పడతాయి, ఏర్పడినటువంటి సంస్కారము జీవితంలో యోగశక్తిగా కానీ వ్యాధిగా కానీ లేకపోతే మామూలు వ్యక్తిత్వంగా కానీ ఎలా ఏర్పడుతుంది అన్నదానికి ఉదాహరణ ఇస్తున్నా నేను. ఏం జరిగిందిట, ఒకానొక యుద్ధంలో ఫ్రాన్స్ లో కొంతమంది వ్యక్తులు పడవ మీద దాటుతున్నారట, యుద్ధ రంగం నుంచి పారిపోతూ ఓడిపోయినటువంటి కొంతమంది వ్యక్తులు. అందులో ఆరుగురు పెద్దవాళ్ళు, ఒక చిన్న కుర్రాడు ఉన్నారట ఆ పడవ మీద. ఆ ఆరుగురు పెద్దవాళ్ళలో ఎడ్గర్ కేసీ ఒకడు, అంటే ఈ జన్మకి ముందు జన్మలో. ఆ చిన్న కుర్రవాడు వెళ్తున్నారు అలా పడవలో, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆహార సామాగ్రి అయిపోతూ ఉంది, మిల్లిమిల్లిగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చచ్చిపోతున్నారు. చివరికి ఆ బోట్లో మిగిలింది ఎడ్గర్ కేసీ, ఆ చిన్న కుర్రాడు. ఆహారం కొంచెం ఉంది. ఎడ్గర్ కేసీ కుర్రవాడిని కొట్టేసి రెండు దెబ్బలు లాగేసుకోవచ్చు, కానీ వీడు చిన్న కుర్రాడు, వీడికి జీవితం ఇంకా చాలా ముందుంది కదా అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి ఆహారాన్ని కూడా ఇచ్చేసి స్వేచ్ఛగా మరణిస్తాడు ఎడ్గర్ కేసీ. దానివల్ల నాకు ఈ లాభం వచ్చింది అంటాడు. ఆల్మోస్ట్ ఇలాంటి ఒక కథే మహాభారతంలో కూడా మనకు వస్తుంది. అశ్వమేధ యజ్ఞం జరిగిన తర్వాత ముంగిస కథ.
యుధిష్ఠిరుడిని తీసుకొస్తాడు శ్రీకృష్ణుడు. చూస్తే ఒక ముంగిస ఆ యజ్ఞశాలలో పొరలాడుతూ ఉంటుంది. సగం బంగారంగా ఉంది దాని శరీరము, సగము మామూలుగా ఉంది. ఏంటి అంటే వ్యాసుడే స్వయంగా ఉన్నాడు, అసలు శ్రీకృష్ణుడే స్వయంగా ఉన్నాడు ఈ యజ్ఞంలో. అందులో నీలాంటి మహానుభావుడు పంచమంది అంతమంది అన్నదమ్ములు ఒక అద్భుతమైనటువంటి యుద్ధం చేసిన తర్వాత, గెలిచిన తర్వాత మహాపుణ్యం సంపాదించగలిగేటటువంటి ఇచ్చేటటువంటి యజ్ఞం చేశారు మీరు, అంచేత నేను ఇక్కడ దొల్లుతున్నాను అన్నాడు. అది సరే బాగానే ఉంది, మరి నీకు సగం భాగం బంగారంగా ఉంది కదా, బంగారము అంటే సుసంస్కారము అని అర్థం, సగం భాగం మామూలుగా ఉంది కదా, మరేంటి కదా అన్నట్ట యుధిష్ఠిరుడు. అంటే ఏమీ లేదు, ఒకానొకప్పుడు నువ్వు రాజు కానప్పుడు, మళ్ళీ యుధిష్ఠిరుడు ఎందుకో పాపం అది మెచ్చుకుంది, నువ్వు రాజుగా లేనప్పుడు పన్నెండేళ్లు అకాలం వచ్చింది, చాలా మంది ఆకలితో ఉన్నారు. అలాగే ఒక బ్రాహ్మణ కుటుంబం కూడా ఆకలిగా ఉంది. అందులో హస్బెండ్ వైఫ్, కోడలు, కొడుకు నలుగురు ఉన్నారు. వారం రోజులు బట్టి పస్తున్నారు వాళ్ళు. ఆ రోజు ఆ పెద్ద ఆయన, ఇంటికి పెద్ద అయినటువంటి ఆయన కొంచెం పిండి అడుక్కుని తెచ్చుకున్నాడు ఎక్కడి నుంచో. ఆ నలుగురు ఆ పిండిని రొట్టిలాగా మార్చుకుని కూర్చుని తినబోతున్నారు. ఈ లోపల తలుపు మీద చప్పుడైంది. ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోండి, చాలా చిన్న సంఘటన, మీరు చాలా సార్లు వినుంటారు. కానీ ఆ సంఘటనని మీరు సంస్కారంగా మార్చుకునే ప్రయోగాలు సాధించగలిగితే ఈ Secret Doctrine చదవటం సఫలం అయిపోతుంది. ఒక్క పాయింట్ చాలు అసలు. తలుపు మీద చప్పుడైంది. తలుపు మీద చప్పుడవుతే తలుపు తెరిచాం, ఎదురుకుండా ఒక సన్యాసి నుంచుని భవతి భిక్షాం దేహి అన్నాడు. మేమే ఆకలితో ఉన్నామయ్యా, మీకు ఎక్కడి నుంచి ఇస్తామన్నట్ట. అంటే నేను సీనియర్ అన్నట్టు ఈయన, ఇందులో సీనియర్, ఆకలిలో సీనియర్. మీరు ఏడు రోజుల నుంచి ఆకలితో ఉన్నారు, నేను పద్నాలుగు రోజుల నుంచి ఆకలితో ఉన్నాను. మరి న్యాచురల్లీ మీరు ఈక్వేషన్ చూడండి, ఎప్పుడు కూడా ఈ ఈక్వేషన్ చూడండి. అంచేత ఈ ఈ కథ చెప్పిన తర్వాత గబుక్కుని ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మీరు అన్నదానం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారేమో అని చెప్తున్నాను. సీనియర్కి చూసుకోవాలి అని, అంచేత ముందు నాకు ఇవ్వాలి అంటే రైట్ అన్నట్ట. ఆ తర్వాత మొట్టమొదట ఇంటికి పెద్ద ఆయన తన ఆహారం ఇచ్చాట, సరిపోలేదన్నాడు. తర్వాత ఇంటికి సెకండ్ ప్లేస్ ఆవిడిచ్చిందిట భార్య, సరిపోలేదు. తర్వాత కొడుకిచ్చాట, సరిపోలేదు. తర్వాత కోడలు ఇచ్చింది, సరిపోలేదు ఆయనకి ఆకలి. సరే కానీ ఉన్నదే అంత కదా, తిన్నాడు, ఏదో ఉన్నది ఏదో తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన. ప్రజలకి ఆహారం లేకపోతే జంతువులకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? అందరూ జాగ్రత్తగా చూసేస్తారు కదా. ఈ ముంగిస గారు ఆ అటకలో ఎక్కడో దాంకుని పాప అన్నం కోసం అల్లల్లాడిపోతుంది ఆవిడ కూడా. ఎప్పుడైతే వీణ భోజనం చేస్తున్నాడో ఈ సన్యాసి, ఆ నేల రాలినటువంటి రెండు మూడు చిన్న గోధుమ పిండి ముక్కలు పడి ఉంటే ఆతృతతో గెంతింది దాని మీదకి. గెంతితే కాలు స్లిప్ అయింది, నోరు దాని మీద పట్టం బదులు ఊళ్ళు దాని మీద పడింది, అది బంగారంగా మారిపోయింది.
అప్పటి నుంచి నేను చూస్తున్నాను, ఎక్కడ ఎక్కడ యజ్ఞం జరిగినా, యజ్ఞము అంటే ఇంగ్లీష్లో సాక్రిఫైస్ అనేటటువంటి పదం ఉంది. అందుకే మొట్టమొదటి క్లాస్లో కూడా నేను చెప్పాను, నేను త్యాగము అనేటటువంటిది మనం స్పష్టంగా అవగాహన చేసుకుంటే తప్ప సంస్కారాలు ఏర్పడవు. ఆ సంస్కారాలు ఏర్పడితే తప్ప Secret Doctrine లేదు, నిద్రాస్థితిని ఉపయోగించుకోవటం లేదు అని చెప్తాడు. ఇదే ఎడ్గర్ కేసీ కథ. అంటే ఏం చేశాడు ఎడ్గర్ కేసీ కూడా, తనకి కావలసినటువంటి ఆహారము తనకంటే ఎక్కువ అవసరం ఉన్నటువంటి వ్యక్తికి, అది అక్కడ సంస్కారాలు ఏర్పడటానికి ఈక్వేషన్. అది మీ దగ్గర ఉంది, మీకు అది అవసరమే, కానీ ఇంకోటికి అది అవసరమైనప్పుడు వాడి అవసరము, నెసెసిటీ, నీడ్ మీకంటే ఎక్కువైనప్పుడు అది మీకు వాడికి ఇచ్చేస్తే అది యజ్ఞము, నిజమైన యజ్ఞము. ఆ యజ్ఞ ప్రక్రియని మళ్ళీ మనం మర్చిపోయాం. అది మళ్ళీ మనకి Secret Doctrine చాలా ఎక్కువగా గుర్తు చేస్తుంది. హోలీ ఆఫ్ హోలీస్ అనేటటువంటి చాప్టర్ మనం తర్వాత చదువుకుంటాం, అందులో ఇదే డిస్క్రిప్షన్ వస్తుంది. How to do sacrifice, త్యాగం చేయటం ఎలా. ఇది ఎడ్గర్ కేసీ యొక్క కథ.